ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా జమ్మలమడుగు టౌన్ నడిబొడ్డున తాడిపత్రి రోడ్లో గల అకృతి కలల షోరూమ్ ప్రారంభించిన ప్రముఖ TV జబర్దస్త్ యాంకర్, సినీ నటి అనసూయ భరద్వాజ్ 10:45కు అకృతి షోరూమ్ ను ప్రారంభించడం జరిగింది. ఆమెను చూసేందుకు పట్టణ ప్రజలు, ప్రక్క గ్రామ ప్రజలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. ఆడవాళ్లకు కావాల్సిన చీరలు కేవలం 60 నుండి 6000 రూపాయల వరకు చీరలు, డ్రెస్సులు, ఆడవాళ్లకు కావాల్సిన వస్తువులు అందుబాటులో ఉన్నాయని అకృతి షోరూమ్ ప్రొపరేటర్ తాండవకృష్ణ మరియు వారి బంధువులు చెప్పడం జరిగింది. ప్రజల ఆకర్షణ కోసం డాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Guruswamy.
బ్యూటిఫుల్గా ఉన్నాయి. I'm very happy for all of you. ఎందుకంటే జమ్మలమడుగులో ఇది 50వ స్టోర్ కాబట్టి తాండవ గారు, అలాగే హరికృష్ణ గారు, అలాగే వాసు గారు అండ్ his entire team చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చారు వాళ్ళ 50th store in జమ్మలమడుగుకి. తప్పకుండా మీరందరూ రాబోయే స్పెషల్ అకేషన్స్ మీ లైఫ్ లో ఏవైతే ఉన్నాయో ఆకృతికి వచ్చి కుటుంబ సమేతంగా, especially for women and girls, తప్పకుండా వచ్చి షాపింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thanks everybody. నాకు ఒక ఫోన్ ఇవ్వండి.
Like that, I thought Tandava is
ఎలా మైక్
బయటికి
సుమన్ గారు, సుమన్ గారు, సుమన్ గారు.
బయట
ఇక్కడ ఉంది. మీ జమ్మలమడుగు నుంచి కొన్ని వేల మంది మా దగ్గరకు వస్తుంటే మనం కూడా జమ్మలమడుగులు పెట్టాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ షోరూమ్ ప్రారంభించాము. కాబట్టి మీ అందరి సపోర్ట్ నాకు అందించాలి. మీకు కావాల్సిన అన్ని రకాల వస్త్రాలు మేము సప్లై చేయగలము, ఇవ్వగలము. అట్లే చుట్టుపక్కల మనకు ఈ పట్టు చీరల పరిశ్రమ ఉంది కాబట్టి మనము వాటి కంటే తక్కువ ఉద్దేశంతో నాణ్యమైన వస్త్రాలను ఇక్కడ మన ఆకృతి షోరూమ్ లో అమ్ముతున్నాము. ఇక్కడ మనకు జమ్మలమడుగు అంటేనే హోల్సేల్ ప్రసిద్ధి. ఆ హోల్సేల్ ని ధీటుగా మనం వాళ్ళకంటే తక్కువ రేట్లలో అతి నాణ్యమైన వస్త్రాలు, లేటెస్ట్ వస్త్రాలు, అన్ని రకాల చీరలు, డ్రెస్సులు, కుర్తీసు, లేడీస్ వేర్ అంతా ఉంటుంది, డ్రెస్ మెటీరియల్. మీరు ఒక్కసారి మా షాపును చూడండి, మీరే పదే పదే మమ్మల్ని ప్రోత్సహించగలరు. మీ ప్రోత్సాహం ప్రకారం మేము ఇంకా ముందుకు వెళ్ళగలము. ఇంకొక ఫ్లోర్ కూడా మా దగ్గర ఉంది. మీ సపోర్ట్ మేము అతి త్వరలోనే లేడీస్ వేర్ గా, జెంట్స్ వేర్ కూడా పెట్టేదానికి ప్రయత్నిస్తాము. మన జమ్మలమడుగులో అన్నిటికంటే తక్కువ ధరలో దొరికే షోరూమ్ ఆకృతి అనిపించేటట్టుగా మేము నడుచుకుంటామని మీ యొక్క మా సపోర్ట్ మాకు అందిస్తే ఇంకా మంచి మంచి వస్త్రాలను మీకు అందించగలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నా పేరు తాండవ కృష్ణ. మేము 40 ఏళ్ల నుంచి ప్రొద్దుటూరులో సౌజన్య టెక్స్టైల్ నడుపుతూ ఉన్నాము. దాని తర్వాత 5 ఏళ్ల కిందట ఆకృతిలో ప్రొద్దుటూరులో ఆకృతిని ప్రారంభించాము. మీ అందరి సపోర్ట్ తో అది సక్సెస్ అయింది. అదేవిధంగా ఈ రెండో షోరూమ్ ను ఇక్కడ ఓపెన్ చేశాము. ఆల్రెడీ మేము నా కూతురు అల్లుడు కలిసి కడపలో వైవి స్ట్రీట్ లో ఆకృతి షోరూమ్ ప్రారంభించాము. ఆ తర్వాత నా మనమడు వచ్చిన తర్వాత రాజంపేట కూడా ఆకృతి షోరూమ్ ను ప్రారంభించాము. మీ అందరి సపోర్ట్ తో ఇంకా కొన్ని బ్రాంచెస్ చేసేదానికి మేము ముందు ఉంటామని తెలియజేస్తూ, నా పేరు తాండవ కృష్ణ, నా కొడుకు పేరు హరికృష్ణ. ఇక్కడ మేనేజ్ చేస్తే నా మేనల్లుడు కొడుకు సాయి కృష్ణ ప్రసాద్, సాయి ప్రసాద్, వెంకట సాయి ప్రసాద్. మీ అందరి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతూ విరమిస్తున్నాను.
సార్, 30 యాక్ట్ అమల్లో ఉంది ఎన్నికల కోడ్ తర్వాత. ఎంతవరకు పర్మిషన్ తీసుకున్నారు మీరు? చాలా మంది ఇక్కడ చాలా ఇబ్బంది పడినారు.
గారు ఎన్ని గంటల్లో
ఎన్ని గంటల వరకు పర్మిషన్ తీసుకున్నారు?
ఏది
ఈ పక్కన ఎన్ని గంటల పర్మిషన్?
ఇక్కడ ఈ రోడ్డు
ఏది
ఓపెనింగ్ ఎన్ని గంటల పర్మిషన్ తీసుకున్నారు? అంటే 1 అవర్ 2 అవర్స్ ఎన్ని గంటలు తీసుకున్నారు?
ఇప్పుడు ఒక సెలబ్రిటీ వస్తున్నారు సార్.
జమ్మలమడుగులో 30 యాక్ట్ అమలు ఉందన్నమాట.
ఇప్పుడు మీరు పోలీస్ యాక్ట్
ఏంది ఇది?
అది వద్దులే.
ఇప్పుడు అది కాదు సార్, జమ్మలమడుగులో డిఎస్పీ ఏం చెప్పాడంటే పోయిన వారంలో 30 యాక్ట్ అమల్లో ఉంది అన్నాడు. ఎంతో అవసరమైతే మేము ఇవ్వమన్నాడు. ఇక్కడ ఈ ప్లేస్ లో 2 దారులు బ్లాక్ అయినాయి. 108 రావడానికి కూడా లేదు, 104 కూడా రావడానికి లేదు పరిస్థితి. ఇబ్బంది పడినారు కొంతమంది, బండ్లు కింద పడిపోయాయి, నష్టపోయారు, సెల్లులు పోయినాయి, ఇన్ని ఇబ్బందులు జరిగినాయి. మీరు ఎంతవరకు పర్మిషన్ తీసుకున్నారనేది మేము అడుగుతున్నాం.
ఎన్ని గంటలు తీసుకున్నారు పర్మిషన్?
ఎన్ని గంటలు?
ఎన్ని గంటల పర్మిషన్ తీసుకున్నారు?
ఓపెనింగ్ అర్ధ గంట ఇచ్చారా, 20 నిమిషాలు ఇచ్చారా?
లేదు, ఇది మాకు 12 గంటల వరకు మేము పర్మిషన్ ఇస్తున్నాం.
12 గంటల వరకు తీసుకున్నారు. ఉదయం నుంచి
ఎప్పటి నుంచి?
9 గంటలు,
3 గంటలు.
9 నుంచి.
12 గంటల వరకు ఇవ్వండి, ఇట్లా మాకు అవసరం ఉంది అని
సరే, 9 to 12.
DSP సరిపోదా?
వచ్చారు.
ఓన్లీ 66 రూపాయలు. ఇదిగో 66 రూపాయలు అమ్మా, 60 రూపాయలు.